ఆ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ హాయ్ హలో నమస్తే నేను మీ యాంకర్ శోభ వెల్కమ్ టు ఐ డ్రీ మీడియా ఈ రోజు నా ముందున్న ఉన్న గెస్ట్ యావర్ బిగ్ బాస్ సీజన్ 5 టాప్ త్రీ కంటెస్టెంట్ ఈ రోజు నాతో ఉన్నారు తనతో మాట్లాడి తన జర్నీ గురించి చాలా రోజుల గ్యాప్ తర్వాత ఇంటర్వ్యూ కాబట్టి తన జర్నీ గురించి ప్రెజెంట్ ఏం నడుస్తోందనే దాని గురించి మాట్లాడి తన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం హాయ్ బ్రో ఎలా ఉన్నావు బాగున్నా బ్రో మీరు ఎలా ఉన్నారు నేను బాగున్నాను బ్రో అది ఇంకా తెలుగు అటు ఇటుగా ఉందా అవును కానీ నేర్చుకుంటున్నాను అండ్ ప్రతిరోజు ఇస్ అ లర్నింగ్ డే సో సో అది ఉండాలి లర్నింగ్ ఉండాలి ఓకే తెలుగు వల్ల నీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా కానీ అవును అవుతుంది కానీ వాట్ ఐ థింక్ ఇస్ ఒకవేళ మీరు అది యాక్టింగ్ సో ఇఫ్ యు గోయింగ్ ఇన్ యాక్టింగ్ అండ్ ఒక డైలాగ్స్ ఆర్ డైలాగ్స్ అండ్ మోస్ట్లీ ఇఫ్ యూ సీ నా బాలీవుడ్ అండ్ టాలీవుడ్ మొత్తం ఇండస్ట్రీ ఒక్కటి అయింది సో పీపుల్ ఫ్రమ్ దేర్ వర్కింగ్ హియర్ హియర్ లైక్ హియర్ యాక్టర్స్ ఆర్ గోయింగ్ ఇన్ బాలీవుడ్ అండ్ దే ఆర్ వర్కింగ్ టుగెదర్ కానీ ఐ ఐ థింక్ దట్ నేను ఒక స్టార్టింగ్ ఏజ్లో ఉన్నా సో బికాస్ ఆఫ్ దాట్ పీపుల్ ట్రీట్ మీ యాజ్ అ నాన్ తెలుగు అండ్ ఇట్ హ్యాపన్ టు మీ ఆల్సో ఒక ఆడిషన్కి నేను వెళ్ళాను అండ్ అక్కడ దేగం ఇది ద స్క్రిప్ట్ కానీ నేను చాలా బాగా యాక్ట్ చేశారు నా చాలా బాగా ఆడిషన్ ఇచ్చారు కానీ లైక్ ఆఫ్టర్ దాట్ ఆఫ్టర్ ది కేమ్ టు ద కన్క్లూజన్ దట్ టూ పీపుల్ వ దేర్ ఒక తెలుగు గాయ్ అండ్ ఐ సో వన్ పర్సన్ కేమ్ ఫ్రమ్ ద క్యాబిన్ ఆఫ్ ద డైరెక్టర్ రూమ్ అండ్ ఈ సెట్ దట్ so Manavadu. So the indication, mm. sir, you should go with that person that who knows Telugu. Mm -hmm. So what I think is something on the other, uh, my talent is being suppressed. Mm. It's not being shown. Mm. So that's what I think. And uh already you know that Telugu is like a ocean. Any language is like an ocean and it's not a one-day task. You can't mm -hmm. learn in one day. Well, అవును కదా సో అది కొంచెం టైం పడుతుంది ఇంకా నేను నేర్చుకుంటున్నాను నేను మాట్లాడుతున్నా తెలుగులో కానీ కొన్నిసార్లు ఐ ఫీల్ వెరీ హర్ట్ ఫ్రమ్ ఇన్ సైడ్ అది మాట అది వినిపిస్తుంటే అది వాడు మనవాడు అంటే ఏంటి నేను ఇండియన్స్ కాదా కాదా నేను మన ఇండియన్స్ కదా అల్టిమేట్లీ ఇద ఇది లైక్ ఇన్ ఇండియా డిఫరెంట్ కల్చర్స్ నడుస్తుంది డిఫరెంట్ లాంగ్వేజెస్ నడుస్తుంది సో ఇట్స్ లైక్ ఎసెన్స్ ఆఫ్ ఇండియా ద బ్యూటిఫుల్ లైక్ ఇస్ అ బ్యూటీ ఆఫ్ ఇండియా అండ్ కానీ మీరు దైక్ ఐ డోంట్ వాంట్ సే దట్ ఆల్ ద పీపుల్ ఆర్ లైక్ దట్ బట్ కానీ ఫైవ్ ఫింగర్స్ లో ఒకటి ఉంది సో వెన్ యూ సిైక్ దిస్ పీపుల్ అరౌండ్ యూ యూ ఫీల్ వెరీ డిసార్టెంట్ అండ్ ఐ ఫీల్ వెరీ డిసార్టెంట్ అబౌట్ దిస్ కానీ వాట్ ఐ థాట్ ఐ సెట్ టు మై సెల్ఫ్ అండ్ ఒక ఫ్రెండ్ ఉన్నారు మీకు కూడా కాల్ చేశారా చేశాను అండ్ మీరు కూడా సపోర్ట్ చేశారు దట్ సపోర్ట్ చేశారు అది స్ట్రగ్లింగ్ పీరియడ్ లో అది అవుతుంది అండ్ పీపుల్ డోంట్ లైక్ ఇఫ్ యు ద జాగ్వార్ జాగ్వార్ ఎన్ ఎనీథింగ్ లైక్ వెన్ దట్ ఈ ప్రొడక్షన్ మేకింగ్ నో బైక్ విత్ట్ ఎనింగ్ ఎనింగ్ ఇన్ దెన్స్ దే విల్ అప్రీయేట్ పర్సన్ అరే మీరు బాగా చేశారు మీరు Wow! Wow! What, what you did—it's mind-blowing. After that, also, that the, if the car is made very beautiful, Ferrari also—they mm. won't see the backdrop of Ferrari, mm. how it's um, made. Um. But once the Ferrari is made, oh my God, beautifully! And I'm going to purchase that. They start making videos. Mm. So it happens like that. Now, I'm in like a struggling period. Mm. So it happens in everyone's life. There will be a struggling until and unless you won't achieve anything. Mm. And what I think is, till you are alive, it's a struggling. Mm. You have to struggle. Mm. And uh, if you see, uh, actually, uh, uh, Brahmanandam sir, mm -hmm. uh, one interview I heard that uh, if there is an old man, you can say he is an old man. Mm. He can't do anything. But you can't say a young man, he can't do anything. He can do anything at any time. Mm. So, what I think is, I can do better. So, life is uh, hope. ార్మల్ లైఫ్ ఆల్సో ఇట్స్ ఇట్ విల్ గోప్ అప్ దెన్ డౌన్ దెన్ మిడిల్ దెన్ అప్ డౌన్ సో ఇట్స్ లైక్ అది మజా సో ఒక్క ఫ్లాట్ లో ఒకవేళ మన నడుస్తున్నట్టే సో అది మజా లేదు సో ఒకవేళ అప్ డౌన్ అప్ డౌన్ అయితే మజా ఉండాలి సో బోల్తే యొక్క ప్రొవబ్ ఉంది ఇన్ హిందీలో రాతి కేది సుబాహే సో రాతి కేది సుబాహే సో ఇట్ విల్ కమ్ డెఫినెట్లీ కార్ కొనుక్కున్నావా సెకండ్ హ్యాండ్ కార్ బట్ ఐఎమ్ వెరీ హ్యాపీ వాట్ ఎవర్ ఐ బట్ లైఫ్ లో అది ఐ అచీవ్ ఐ కాన్ సే అచీవ్డ్ ఒకవేళ అది నా మైండ్ లో వస్తే అచీవ్డ్ అంటే దట్ ప్యాషన్ విల్ గో ఆఫ్ సో అది ఉండాలి ఐ హావ్ టు అచీవ్ ఇంకా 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 అచీవ్ చేయాలి ఇంకా అచీవ్ చేయాలి దెన్ ఓన్లీ ఐ గో అండ్ ఐల్ కెన్ అచీవ్ ఇట్ సో అది ఉండాలి అది మన లోపల అప్పులు తీరిపోయా లోన్స్ అవన్నీ నో ఇట్ ఈస్ దేర్ లిటిల్ గుడ్స్ But can you see uh, actually big boss low, I came as an unknown. Oh, okay, unknown. So for in any uh, uh, projects, if they are hire hiring you as an unknown, I'm unknown. If some celebrities are there, if they are hiring some celebrities, they will give us good amount of money to them mm. because already they are known. Known. And I'm unknown, and so they will give me amount, but mm. at a limit level. Mm. So that limit level can't. ఫుల్ఫిల్ మై లోన్స్ యాక్చువల్లీ మై ఫ్యామిలీ మై రీసెంట్లీ మై సిస్టర్స్ హస్బెండ్ డైడ్ సో సో ఐ హై సిస్టర్ ఆల్సో నో బీజ్ అవును రీసెంట్ గా అయింది సో సో ఆల్ ఆగా సో మై ఫ్యామిలీ వాట్ ఎవర్ యూ అర్న్ ఆల్సో ఇట్ వాంట్ బి ఫుల్ సఫిషింట్ ఫర్ యూ సో అక్కడ ఉండాలి ఫర్ దట్ యూ హవ్ టు బి మల్టిపల్ ప్రాజెక్ట్ చేయాలి యూ హవ్ టు సర్చ్ చేయాలి సో ఇఫ్ యూ ఆర్ న వర్కింగ్ ఇఫ్ యూ ఆర్ డూయింగ్ ఎనీథింగ్ బట్ ఇఫ్ ఇఫ్ మూ ఆర్ నీంగ్ ఆల్సో యూ హవ్ టు గివ్ సమ్ మనీ టు హోమ్ టు రన్ ద హౌస్ సో దాట్ ఈజ్ సమ్ టైమ్స్ ఈ డిఫికల్ట్ ఫర్ మీ ఆఫ్టర్ బిగ్ బాస్ ఆల్సో బికాస్ ఐఎమ్ getting వర్క్ నాట్ లైక్ దట్ బట్ ంగ్ అండ్స్ ఫైనాన్షియల్ క్రైసిస్ ఆల్సో బట్ ఇట్స్ స్టేబల్ బట్ నోట్ టూ మచ్

ఏదైనా సరే మనకి మల్టిపుల్ ప్రాజెక్ట్స్ రావాలి చేయాలి దెన్ ఓన్లీ యూ కెన్ ఫుల్ఫిల్ యువర్ డ్రీమ్స్ సో ఒకవేళ ఇఫ్ యూఆర్ గెటింగ్ టెన్ కరోండ్రెడ్ కరోడ్స్ అట్ వన్ టైమ్ ఓకే సో ఇట్ వోంట్ బి సఫిషియం ఫర్ యువర్ హోల్ లైఫ్ ఫర్ యూ హోల్ లైఫ్ ఇట్ వోంట్ బి ఓకే సఫిషియం విల్ యూ కెన్ ఫినిష్ దట్ హండ్రెడ్ కరోడ్స్ ఇన్ టూ మంత్స్ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ బట్ ఆఫ్టర్ సమ్ టైమ్ యూ నీడ్ వర్క్ ఫర్ దాట్ ఫర్ దాట్ ఐ నీడ్ టు వర్క్ సో జస్ట్ చూస్తున్నా మంచి ప్రాజెక్ట్స్ అండ్ హోపింగ్ దాట్ పీపుల్ గివ్ మీ గుడ్ ప్రాజెక్ట్స్ అండ్ హోప్ ఫుల్లీ ఐ ఇట్ తప్పకుండా అవునవును తెలుగులో లైక్ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత తెలుగు ఆడియన్స్ బాగా నేను దగ్గర చేసుకున్నారు అంటే నేను క్లోజ్ నేను దగ్గరగా తీసుకోవడం కానీ ఎవరు ఎప్పుడు కనిపించాలి తెలుగు ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయాలి అని అనుకుంటున్నారు బట్ ఇప్పుడు వన్ ఇయర్ అయిపోతుంది ఇంకొక టూ మంత్స్ వన్ మంత్ ఇంకొక వన్ మంత్ లో వన్ ఇయర్ అయిపోతుంది బిగ్ బాస్ అయ్యి ఎందుకు ఎవరు ప్రాజెక్ట్స్ రావట్లేదు టీవీ షోస్ రావట్లేదు ఎందుకు రావట్లేదు ఎందుకు చేయట్లేదు ఎందుకు కనిపించట్లేదు అని అంటున్నారు కానీ అవును అది ఒక ఐ థింక్ టూ ఇయర్స్ అయింది బిగ్ బాస్ సో టూ ఇయర్స్ అయింది అండ్ సి ఇది ఒకవేళ మీ ప్రొడక్షన్ హౌస్ మీ ఈవెంట్స్ సో మీ రూలింగ్ అవుతుంది నాది కాదు ఒకవేళ మీరు నాకు పిలిస్తే నేను వస్తా ఒకవేళ మీరు పిలువ లేకపోతే మరి నేను ఎలా వస్తాను సో అది నడుస్తుంది ఇక్కడ నేను ఇన్కమ్ ముందు నేను చెప్పాను కదా కొంచెం నాకు తెలుగు బ్యారియర్స్ అవుతుంది మధ్యలో నాకు టాలెంట్ టాలెంట్ ఉంది మీరు ఒకవేళ యాక్టింగ్ ఎలా చేయాలంటే నువ్వు చెప్తే మీరు చెప్తే నేను చేస్తా ఎలా కామెడీ చేస్తే నేను చేస్తా కానీ కొంచెం మధ్యలో అది బ్యారియర్స్ ఉంది లాంగ్వేజ్ బ్యారియర్స్ ఉంది సో మేబీ ఐ థింక్ దాట్ బికాస్ ఆఫ్ దాట్ దానికోసమే నాకు ఆఫర్స్ రావట్లేదు అండ్ వాట్ అండ్ ఐ నో ఇట్స్ అ ఓకే ఇట్స్ అ తెలుగు షో ఇట్స్ మొత్తం తెలుగు కానీ ఓకే ఐ అప్రిషియేట్ దట్ కానీ మీరు ఆపర్చునిటీ షుడ్ ఇవ్వాలి ఆపర్చునిటీ షుడ్ ఇవ్వాలి దెన్ ఓన్లీ ఐ కెన్ ప్రూవ్ అండ్ ఐ కెన్ షో మై సెల్ దట్ హౌ కెన్ ఐ పర్ఫార్మ్ దట్స్ ఆల్ ఐ వాంట్ టు సే ఓకే అలాంటి ఆపర్చునిటీ రావట్లేదు అవును ఓకే ఎందుకు కారణాలు ఏమైనా అంటే లైక్ రీసెంట్ గా నేను విన్నా అంటే ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్ ఒక ఒక సినిమా ఒక సినిమా చేయాలనుకున్న వాళ్ళు ఒక క్యారెక్టర్ కోసం వెతుకుతున్నారు అయితే బిగ్ బాస్ కంటెస్టెంట్ ఉన్నారని చెప్పి ఒకరు సజెస్ట్ చేసిన ఎందుకు బిగ్ బాస్ కంటెస్టెంట్ అవసరమా ఆయన ఎందుకులే ఓకే విల్ టేక్ యాక్టర్స్ అని అని చెప్పాను అలాంటిది ఏమైనా అవును నేను ఫేస్ చేశాను సో యాక్చువల్లీ మనం మన టీమ్ అది ఒక మూవీ ప్లాన్ చేసుకున్నారు సో దాని విషయంలో మనం కలిసి ఒక ప్రొడ్యూసర్ దగ్గర వెళ్ళాను వెళ్ళారు సో తర్వాత ప్రొడ్యూసర్ మనకి చెప్పారు ఏంటంటే బిగ్ బాస్ కదా సో పీపుల్ వోంట్ సీ అది నాకు తెలియదు ఒకవేళ అది షార్ట్ స్మాల్ స్క్రీన్ కి వస్తే పీపుల్ విల్ అది బిగ్ స్క్రీన్ కి వెళ్తే పీపుల్ వోంట్ బికాస్ ఐ థింక్ ఐ థింక్ దట్ ఆల్సో ఇన్వెస్టెడ్ ఇన్ బిగ్ బాస్ పీపుల్ పర్సన్స్ కానీ కొంచెం నాకు తెలియదు అవును ఫ్లాప్ అయింది సో సి ఫైవ్ ఫింగర్స్ ఆర్ నాట్ ద సేమ్ మూవీ ఆల్సో విల్ ఫెయిల్ ఓకే సల్మాన్ ఖాన్ మూవీ ఆల్సో విల్ ఫెయిల్ సికందర్ మూవీ ఫెల్ అయింది కానీ యావరేజ్ అయింది రికవర్డ్ మనీ సో అది ట్రస్ట్ ఉండాలి ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్తో ఇట్స్ లైక్ అ బిజినెస్ బ్రో ఇట్స్ నార్మల్ ఇట్స్ లైక్ అ బిజినెస్ బిజినెస్ అయితే ప్రాఫిట్ లాస్ ఒకవేళ మీరు అది ఇఫ్ యూ హ్యావ్ దీ వాట్ డూ అ బిజినెస్ యూ హ్యావ్ టు స్టెప్ ఇన్ టు ద మార్కెట్ అది ఎంకరేజ్ ఉండాలి దెన్ ఓన్లీ యూ క్యాన్ సక్సెడ్వేళ ఫ్లాప్ అయింది నెక్స్ట్ టైం ఐ వంట్ ఇన్వెస్ట్ దెన్ ఇట్ వీపుల్ ఆర్ థింకింగ్ లైక్ దట్ కి బిగ్ బాస్ పర్సన్ ఐ ఇన్వెస్ట్ ఆల్రెడీ హ్యావ్ ద మార్కెట్ సో అది మైండ్ కాన్సెప్ట్ అది వాళ్ళ పర్సెప్షన్ అది క్రియేట్ అయింది అండ్ వీ హ్యావ్ టు రిమూవ్ దట్ అండ్ వీ హ

If a uh, big boss, they have done. They want to be a hero only. I'm here to be an actor mm. in big movies, in normal movies. If something no. is coming, I'll be an actor. You are okay with any character? Haan, villain character. Mm. If my potential, uh, potential is there, I potential only. I can be an actor. I actor as an villain, mm. as an hero. That is my face. Mm. If you'll see me as a as a as casting director. If you're casting director, if you're casting me. వట్ యుల్ చూస్ శివాస్వాజు కి స్టార్టింగ్ హీస్ కరీర్ నార్మల్ లాగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ ఎప్పుడు హీరో అయ్యారు సో ఇట్ డెంట్ మ్యాటర్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇస్ వెరీ వాస్ట్ యున్ ఎక్స్పెక్ట్ ఎవరి ఫ్రైడే లైఫ్ చేంజెస్ ఇట్ హెపన్స్ లైక్ దాట్ సో ఐమ్ హియర్ టు బికమ్ ప్రాబబ్లీ ఎవ్రీ వన్ డ్రీమ్స్ ఇస్ టు బికమ్ హీరో అందరికీ ఒక డ్రీమ్ ఉంది హీరో ఉండాలి హీరోయిన్ ఉండాలి హీరోయిన్ హీరోయిన్ ఉండాలి పక్కన కానీ రావట్లేదు బట్ వట్ ఐ థింక్ ఇస్ యాక్టర్ ఫస్ట్ మీరు ప్రూఫ్ చేయాలి ఒకవేళ అది టూ మినిట్స్ అది ఒకవేళ ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ రోల్ వస్తే ఒకవేళ మీరు ప్రూఫ్ చేస్తే అది స్క్రీన్ లో అది చాలు ఎవరికి యాటిట్యూడ్ వల్ల యావర్ బిహేవియర్ వల్ల యావర్ పేమెంట్స్ రేట్స్ వల్లనే లైక్ ప్రొడ్యూసర్స్ కానీ టీమ్ కానీ దగ్గరికి రావడానికి భయపడుతున్నారు అనేట అనే పాయింట్కి సి అది లేదు నా దగ్గర ఫస్ట్ టైం నేను వింటున్నా ఇది మాట సో సి ఐఎమ్ ఇయర్ టు వర్క్ ఓకే సో బిగ్ బాస్ తర్వాత ఒక ఫేమ్ తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ సల్మాన్ ఖాన్ ఏమైనా ఏదైనా సరే పవన్ కళ్యాణ్ సార్ అల్లు అర్జున్ సార్ అందరికి ఒక రేట్ ఉంది ది హ్యావ్ క్రియేటెడ్ ద రేట్ రేట్ కాదు వాల్యూ వాల్యూ సో బిగ్ బాస్ తర్వాత నా వాల్యూ కొంచెం అది క్రియేట్ అయింది కదా ఇఫ్ ఆర్ గివింగ్ మీ లెస్ దెన్ దాట్ బిఫోర్ బిగ్ బాస్ హౌ కెన్ ఐ కమ్ ఐ కాంట్ కమ్ కదా సో బిగ్ బాస్ తర్వాత కూడా రెస్పాన్సిబిలిటీ కొంచెం అది పెరిగింది అది కూడా చూసుకోవాలి మన హౌస్ మొత్తం కార్ సో ఐ క్యాంట్ డూ దట్ ఇఫ్ యూఆర్ గివింగ్ మీ ద సేమ్ పేమెంట్ బిఫోర్ బిగ్ బాస్ హూ ఐ వాస్ యుంట్ వర్క్ సో అది కాదు ఆస్కింగ్ మే టూ మచ్ మోర్ దాన్ ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ అలాగా మంచి మోర్ ప్రోజెక్ ఇంకా ప్రోజెక్ట్ వస్తుంది నా కాన్సెప్ట్ అది లైక్ నువ్వు ఇప్పుడు తెలుగులో సీరియల్స్ ఒకవేళ సీరియల్స్ లీడ్ లీడ్ కూడా లీడ్ రిల్స్ నువ్వు ఇది కూడా చేయొచ్చు బాగుంటావు అవును దానికి కూడా వర్క్ అవుతుంది ఏమైనా ఆఫర్స్ వచ్చాయా సీరియల్ వచ్చింది కానీ దే ఆర్ ఆస్కింగ్ మీ సెకండ్ లీడ్ అది తేడా అవును అది తేడా ఉంది సో ఐ సేపు అది స్టార్టింగ్ నాకు విలన్ నా సెకండ్ లీడ్ ఎందుకు నో సార్ అది రోల్ డిమాండ్ ఉంది అది సో అది క్యారెక్టర్ డిమాండ్ ఉంది సో ఐ థింక్ దట్ విల్ సూట్ ఇన్ దట్ క్యారెక్టర్ సార్ అరే ఏంటి బాబు బిగ్ బాస్ ముందు బిగ్ బాస్ ముందు నేను ఇలాగా నేను రోల్ చేస్తున్నా ఇప్పుడు బిగ్ బాస్ అయింది కొంచెం మంచి రోల్ ఇస్తే నేను చేస్తా కదా సో గుడ్ రోల్స్ విల్ డెఫినెట్లీ పని ఉండాలి మనకి పని ఉండాలి ఏదైనా సరే విఆర్ నాట్ సంబడి ఇస్ నాట్ డేర్ బిహైండ్ అస్ టు సపోర్ట్ అస్ మీరు చీగండి నేను చూసుకుంటాను నేను ప్రొడ్యూస్ చేస్తాను నీకు ఒక్క ఒక్క వన్ టైం ఇన్ ఇన్ యోర్ లైఫ్ టైం ఐల్ మేక్ యూ హీరో సో మన దగ్గర అది గాడ్ ఫాదర్ లేదు సో మనకి అది పోల్తేనా అది చేయాలి డిగ్ చేయాలి వాటర్ అది వి హ్యావ్ టు డ్రింక్ వాటర్ సో అలాగా ఉంది మనకి ప్రతిరోజు మనకి స్ట్రగల్ ఉంది అది చేయాలి అది చూసుకోవాలి నేను అది కూడా నేను చేశాను సమ్ టైమ్స్ ఐ డోంట్ హ్యావ్ మనీ ఆల్సో ప్రీవియస్లీ నార్మల్ వర్క్స్ కూడా వస్తుంది మనకి మన దగ్గర సో అది వస్తే ఓకే సరే నో ప్రాబ్లం మన దగ్గర లేదు కదా నేను చేద్దాం అది కూడా నేను చేశాను బిగ్ బాస్ అయిపోయింది వెంటనే నీతోనే డ్యాన్స్ చేశారు బాగా వర్కౌట్ అయింది బట్ షోలో అంటే హౌస్ నుంచి వచ్చిన కంటెస్టెంట్స్ కి నేమ్ వచ్చిన కంటెస్టెంట్స్ కి బేసిక్ గా టీవీ షోస్ ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి అవును లైక్ టీవీ షోస్ ఆఫర్స్ అంటే ఆ వేరే మూవీ ఇండస్ట్రీ అనుకో మనకు మూవీ ఇవ్వాలి క్యారెక్టర్ చూడాలి అది ఉండదు అని ఉంటది కానీ టీవీ షోస్ లో అలాగ ఉండదు బట్ ఎందుకు యావ టీవీ షోస్ కూడా దూరం అంటే వాళ్ళే టీవీ షోస్ కూడా తీసుకోవట్లేదు అవును నీతోనే డాన్స్ తర్వాత నీతోనే నీతోనే డాన్స్ నేను చేశాను తర్వాత ఐ థింక్ దే డి కాల్ మీ ఒకవేళ కాల్ చేస్తే నేను ఖచ్చితంగా వెళ్తా అండ్ దెన్ ప్లస్ నాకు తెలుగు రాదు అండ్ ఇంకా ఒకటి అది డాన్స్ కూడా రాదు కానీ నేను హార్డ్ వర్క్ బాగా చేశాను అండ్ లాస్ట్ టైమ్ లో నాకు తగిలింది ఫ్రాక్చర్ కాదు అది స్పైన్ లో తగిలింది నాకు ఐ కాన్ లిఫ్ట్ మై దిస్ తగిలితే అవును మొత్తం వెయిన్స్ అది కనెక్టెడ్ ఉంది కదా మన నుంచి సో ఐ కాన్ లిఫ్ట్ మై లెగ్ లైక్ దిస్ సో చాలా పేరు ఐ కాంట్ వాక్ ప్రాపర్లీ ఆల్సో అది వీక్ ఆ టైం కి చాలా వీక్ అయింది ఒకవేళ మీరు చూస్తే మా నా వీడియో ఆ టైం కి సో మీకు తెలుస్తుంది సో ఆ పరిస్థితిలో కూడా నేను డాన్స్ చేశాను ఫోర్ టు ఫైవ్ ఇంజెక్షన్ నేను తీసుకున్నా పెయిన్ కిల్లర్స్ సో డేంజర్ ప్రాబ్లమ్ కదా హెల్త్ కి హెల్త్ బాగుంది కానీ అండర్ ద సూపర్విజన్ ఆఫ్ డాక్టర్స్ నేను అది తీసుకున్నా కానీ అది నా మైండ్ సెట్ లో ఉండాలి ఎనీ పరిస్థితిలో ఇన్ ఎనీ పరిస్థితిలో వాళ్ళకి గివ్ అప్ చేయద్దు అది ఒక్క ఎగ్జాంపుల్ కోసమే నేను చేశాను పీపుల్ ఆర్ దే సమ్ ఒకవేళ ఇది కొంచెం హర్ట్ అయింది ఐ వోంట్ డూ డాన్స్ నాకు తగిలింది ఒకవేళ అది సంథింగ్ హ్యాపన్ టు దర్ లెగ్ ను కాండు స్ట్రెయిన్ అయింది నాకు కొంచెం నా మైండ్ లో స్ట్రెస్ ఉంది సో అది నడుస్తుంది సో ఇఫ్ సంబడి ఇస్ గెటింగ్ చాన్స్ అది ఎలా యూస్ చేయాలి అది నెవర్ గివ్ అప్ యాటివ్ ఉండాలి సో ఆ ఎగ్జాంపుల్ కోసమే నేను చేశాను ఎస్ ఐ నో ఐ కాంట్ విన్ ద షో ఐ డి విన్ ద షో కానీ వాట్ ఐ థింగ్ ఇస్ ఐ విన్ ఐ విన్ ద ఆడియన్స్ ఆర్ట్ అండ్ ఒకవేళ ఇఫ్ ఐ ఇఫ్ ఐఎమ్ స్లీపింగ్ ఆల్సో ఆ టైమ్ కి నాకు ఒక సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ ఉంది దట్ నేను నా పని నేను చేశాను కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు వర్క్అట్ వర్కౌట్ అవ్వట్లేదు కానీ నా పని నేను చేశాను సో అది నాకు అది సాటిస్ఫాక్షన్ ఉంది లైఫ్ లో మన వర్క్ మనం చేసిన తర్వాత బట్ వాట్ ఐ థింక్ ఇస్ ఏదైనా సరే మీరు ఫుల్ హార్డ్ వర్క్ ఇఫ్ యు పుటింగ్ యువర్ హార్డ్ వర్క్ దెన్ ఇట్ వర్క్ ఇండస్ట్రీ యూ కాంటాక్ట్స్ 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 అంతేనా ఉండాలి కాంటాక్ట్స్ సో ఇట్ హ్యాపెన్స్ లైక్ దట్ బిగ్ బాస్ కి వచ్చేటప్పుడు అనుకున్నావా నేను ఇలా స్టార్ అవుతా నాకు అంటే లైక్ వచ్చే ముందే నేను నాకు యాక్టర్కి హెల్ప్ అవుతుంది నాకు ఇంకా ఎక్కువ ఆఫర్స్ వస్తాయి ఇవన్నీ ఆల్రెడీ నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా మదర్స్ వేర్ ఐ ఎక్స్పెక్ట్ ఎనీథింగ్ బిఫోర్ బిగ్ బాస్ బిగ్ బాస్ అంటే ఫస్ట్లీ ఫస్ట్లీ నేను హిందీ బిగ్ బాస్ చూస్తున్నా సో మొత్తం ఫైటింగ్ ఫైటింగ్స్ ఫైటింగ్స్ విల్ బి దేర్ సో అప్పటి నుంచి నాకు ఒక మైండ్ సెట్ ఉంది అరే ఎందుకు చేయాలి అది అలాగా ఐ కాన్ సర్వైవ్ ఇన్ దిస్ బిగ్ బాస్ హౌస్ కానీ సో మచ్ ప్రెషర్ ఉంది సో మచ్ స్ట్రెస్ ఉంది అక్కడ ఐ కాన్ సర్వైవ్ దే కానీ వెన్ యూ యూంట్ హ్యావ్ ఎనీథింగ్ నా శివాబ్రో షూ విల్ ఇట్ ఎనీథింగ్ ఒకవేళ మీ దగ్గర ఒక రొపీ కూడా లేదు అని ఉంటే వాట్ ఎవర్ అయితే మీరు మీరు చేస్తారు మీరు చేస్తారు బికాస్ యూ హ్యావ్ టు అర్న్ ఎనీ హా యూ హ్యావ్ టు ఫీడ్ యువర్ ఫ్యామిలీ యూ హ్యావ్ టు ఫీడ్ యువర్ ఫ్యామిలీ సో అలాగా సడన్లీ నేను ఆల్రెడీ నేను చెప్పాను బిఫోర్ ఇంటర్వ్యూ ఆల్సో నేను నార్మల్ జాబ్ చేస్తున్నా జాబ్ జాబ్ కోసమే తిరుగుతున్నా సో సడన్లీ బిగ్ బాస్ వచ్చింది నాకు నాకు బిగ్ బాస్ అంటే నాకు తెలియదు తెలుగు బిగ్ బాస్ నేను నేను చూడలే సో ఎలా నడుస్తుంది అది కూడా నాకు తెలియదు బట్ ఒక మైండ్ సెట్ ఉంది ఏదైనా సరే అది ప్రూఫ్ చేయాలి మన ఒక్కవేళ ఆపర్చునిటీ వస్తే అది క్రాక్ చేయాలి అది ప్రూఫ్ చేయాలి అది సెట్ ఎగ్జాంపుల్ చేయాలి మన సెట్ ఎగ్జాంపుల్గా అదే ఒక్కవేళ ఒక్క మంచి ఆపర్చునిటీ వస్తే ఎగ్జాంపుల్ సెట్ చేయాలి సో సడన్గా మనకి నాకి నాకు ఇది వచ్చింది బిగ్ బాస్ ఆపర్చునిటీ వచ్చింది అండ్ స్టార్టింగ్ నుంచి ఒకవేళ స్టెప్ నేను స్టెప్ చేశాను బిగ్ బాస్ హౌస్లో ఒక్క నా నాది నాకు ఒక్క మైండ్ సెట్ ఉంది ఏంటంటే అవర్ డూ అర్ డై ఇన్ యువర్ లైఫ్ ఇది ఆపర్చునిటీ వచ్చింది సెకండ్ టైమ్స్ రావు నీకు గాడ్ ఫాదర్ లేదు ఏమీ లేదు నీ దగ్గర అది ఏదైనా ఏదైనా అయితే యూ హ్యావ్ టు ప్రూవ్ యువర్ సెల్ ఏమైనా సరే యూ హ్యావ్ టు ప్రూవ్ యువర్ సెల్ అది నా మైండ్ సెట్ లో నేను వెళ్ళాను అండ్ ఆ టైం కి నా మైండ్ సెట్ ఎస్ వాట్ ఎవర్ యూ థింగ్ ఇట్ విల్ హ్యాపెన్ అది అయింది నాతోనే నా ఫస్ట్ స్టార్టింగ్ లో ఐ సెట్ టు మై సెల్ఫ్ నేను టాప్ ఫైవ్ లో ఉండాలి అది మైండ్ ఇన్ సైడ్ ఉంది ఐ కేమ్ టు టాప్ ఫైవ్ కానీ యాంగర్ ఇష్యూస్ తగ్గే అవును తగ్గింది ఆఫ్టర్ సీయింగ్ ద సిచ్యువేషన్ అవి బిగ్ బాస్ అది వేరే ఉంది యాక్చువల్లీ అండ్ ఇట్స్ అ గేమ్ అది వేరే ప్రపంచం ఇది ఒక ప్రపంచం ఇది ఒక ప్రపంచం ఇది రియాలిటీ యాక్చువల్లీ ఒకవేళ యు సే సంథింగ్ వాట్ హ్యాప్ ఏ హీ సెట్ టు మీ సంథింగ్ ఇన్ డిఫరెంట్ సి ఇట్ హ్యాపెన్స్ పీపుల్ హ్యావ్ అ డిఫరెంట్ పర్సెప్షన్ అండ్ యాంగర్ అయితే ఇఫ్ సంథింగ్ రాంగ్ ఇస్ గోయింగ్ ఒకవేళ మీరు చూస్తే బిగ్ బాస్ లో పాత బిగ్ బాస్ లైక్ సిక్స్ సెవెన్ లో వెన్ ఐ వాజ్ ఇన్ బిగ్ బాస్ సెవెన్ నా వీడియోస్ సో వెన్ సంథింగ్ ఇస్ గోయింగ్ రాంగ్ దెన్ ఓన్లీ నేను కోపంలో వచ్చాను లేకపోతే నేను నార్మల్ సింపుల్ గా ఉంటా నా నేచర్ వెరీ ఫార్వర్డ్ ఒకవేళ నాకు ఒకవేళ హర్ట్ అయితే నేను స్ట్రేట్ గా చెప్తాను ఐ డోంట్ ఐ డోంట్ వాంట్ కీప్ సమ్థింగ్ ఆన్ మై హార్ట్ బికాస్ లైఫ్ ఇస్ వెరీ స్మాల్ వాట్ యుల్ కీప్ ఇన్ యువర్ హార్ట్ దర్ లాట్ ఆఫ్ థింగ్స్ సరౌండింగ్స్ హ్యాప్ంగ్ లాడ్ ఆఫ్ థింగ్స్ హ్యాప్ మీకు కి టెన్షన్ ఉంది తర్వాత మీ ఒకవేళ మీ ఉంటే ప్రాబ్లం ఒకవేళ మీ గర్ల్ ఫ్రెండ్ ఉంటే మీకు గర్ల్ ఫ్రెండ్స్ ప్రాబ్లం ఉంటాయి సో యూ హావ్ లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వై యూ ఇంక్రీజ్ అండ్ కీప్ ఇట్ ఇన్ యువర్ హార్ట్ వాట్ ఉందా లేదు బ్రో ఐ నాట్ గెటింగ్ ఛాన్స్ అని అదే బ్రో అందుకని అండ్ ఫిమేల్ ఫాలోయింగ్ బాగా పెరిగింది నీకు ఏమొచ్చింది చెప్పా వస్తావా వారి రిప్లై ఏం రిప్లై ఇచ్చా ఐ డీన్ ఓపెన్ ఆల్సో ఏం చెప్పాలి Ja yeah, <laughs> <laughs>